M news కి స్వాగతం. 5.5 దశాబ్దాల కాలంగా అర్ష సూఫీ సిద్ధాంతం, ఆధ్యాత్మిక తత్వ జ్ఞానాన్ని ప్రబోధిస్తూ దేశ సమగ్రత విశ్వశాంతి కోసం పాటుపడుతున్న ఆధునిక మానవతా దేవాలయం పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠమని పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యాత్మికత పీఠాధిపతి సద్గురువు డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. పిఠాపురం మహారాజా వారధి వద్ద ఉన్న విశ్వవిజ్ఞాన విద్యాత్మిక పీఠం నూతన ఆశ్రమంలో 96వ వార్షిక ఆధ్యాత్మిక మహాసభలు ఈ నెల 9, 10, 11 తేదీల్లో అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ వార్షిక ఆధ్యాత్మిక మహాసభలకు సంబంధించిన పీఠం ప్రతినిధులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ముందుగా పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా చేతుల మీదుగా సమాచార కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం 96వ వార్షిక ఆధ్యాత్మిక మహాసభలకు సంబంధించి వివరాలను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయుడు మధుసూదన్ రావు, పీఠం convener Peruri Suribabu, AVV Satyanarayana, NTV Varma, Pingali Anand Kumar, Saladi Ramesh, media convener Akula Raviteja పాల్గొన్నారు.
వ్యక్తిత్వంగా ఈ పీఠం యొక్క తత్వము ఇది 1472వ సంవత్సరంలో భారతదేశంలో ఢిల్లీ నగరానికి రావటం జరిగింది. అంతకు పూర్వం ఇది పర్షియా దేశం నుండి ఢిల్లీ నగరానికి వచ్చి అక్కడి నుండి కొంతకాలం వసించి ఢిల్లీ నగరంలో తదుపరి కాలంలో తానీషా కాలంలో హైదరాబాద్ రావటం, హైదరాబాద్ నుండి తుని పిఠాపురంలో వచ్చి పిఠాపురంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నటువంటి పీఠం ఇది. ఇప్పటి వరకు సుమారు 552 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి సనాతన పీఠము శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠము. ఈ పీఠం యొక్క తత్వము సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికపై మోసి సర్వమత సమ్మతమైన ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించి మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన జీవన తత్వాన్ని మనలో ప్రసాదించి తరింపజేసేటువంటి తాత్విక జ్ఞాన సంపద శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వము. ఈ ఆధ్యాత్మిక తత్వంతో పాటు సామాజిక స్ఫూర్తిని కలిగించే అనేక సామాజిక సేవా కార్యక్రమాలు కూడా Umar Alisha rural development trust ద్వారా నిర్వహింపబడుతున్నాయి. అందులో ముఖ్యంగా అక్షరాస్యత కార్యక్రమాలు, రెండవది అంటే విద్యా పరమైనటువంటి అనేక కార్యక్రమాలు, వైద్య సదుపాయాలు, వైద్య స్వరూపమైనటువంటి అనేక మెడికల్ క్యాంప్స్ అన్నీ చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా దాతృత్వ సేవా కార్యక్రమాలు, మహిళా శిశు సంక్షేమ సేవా కార్యక్రమాలు, పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు. ఈ విధంగా 5 కార్యక్రమాలు ఈ పీఠం తరఫున, ఈ ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ తరఫున నిర్వహింపబడుతున్నాయి. అంటే విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం అనేటువంటిది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని తరింపజేసేటువంటి, ప్రసాదించేటువంటి సూఫీ ఆర్ష సిద్ధాంత ప్రాతిపదికతో కూడినటువంటి తాత్విక జ్ఞానము, అదొక జ్ఞాననేత్రము. మరొకటి సామాజిక స్ఫూర్తిని కలిగించేటువంటి సామాజిక సేవానేత్రము Umar Alisha rural development trust. ఈ విధంగా రెండు నేత్రాలు మన దేహానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాయో ఈ మనుగడ సాగించడానికి ఈ మానవ జన్మకు, అదేవిధంగా ఆధ్యాత్మిక జ్ఞాన నేత్రము, సామాజిక సేవా నేత్రము అనే రెండు నేత్రాల ద్వారా మనం దర్శించగలిగినట్లయితే మన మనుగడలో, మన జీవనతత్వంలో పరిపూర్ణత్వం సాధించి తరించేటువంటి అవకాశం మనందరికీ కలుగుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.